Chowdamma తల్లి పుట్టినరోజు సందర్భంగా మా ఊరు వాళ్ళందరూ కలిసి చేసుకునే ఒక చిన్న పండగ అండి ఇది. పండగలాగా అందరూ కలిసి చేసుకుంటారు. ఎక్కడైనా ఒకరు ఇద్దరు అన్నదానం చేస్తారు, కానీ మా ఊర్లో మాత్రం అందరూ కలిసి చేసుకుంటారండి. వంట చేయడానికి కావాల్సిన సరుకులు కానీ లేదా వంట చేయడానికి అవసరమైన పుల్లలు కానీ ఏవైనా కానీ ఎవరికి తోచింది వాళ్ళు, ఎవరికి చేతనైంది వాళ్ళు తెచ్చి పెడతారండి. డబ్బులు కూడా ఎవరి చేతనైనంత వాళ్ళు ఇస్తారు. ఇలా పదహైదు సంవత్సరాల నుంచి ఒక్క సంవత్సరం కూడా ఆపకుండా చేస్తూనే ఉన్నారండి. లాస్ట్ సంవత్సరం మా మామగారి సంవత్సరీకం ఉండటం వల్ల ఇక్కడ చేయలేదు. ఇక్కడ అమ్మవారి దగ్గర టెంకాయలు కొట్టుకొని వేరే చోట భోజనాలు చేసుకున్నారు. మేము వెళ్ళొద్దు కాబట్టి వాళ్ళే చేసుకున్నారు. ఇంకా ఈ ఇయర్ అక్కడ వద్దు, ఇక్కడే ఉండాలి, అమ్మవారి దగ్గరే పండగలా ఉండాలని చెప్పి ఇక్కడే చేశారండి. ఇక్కడ ప్లేస్ కూడా బాగుంది, మా ఇంటి దగ్గర విశాలంగా ఉంది కాబట్టి చేశారు. ఇంకా పొద్దున్నే మేము కూడా స్నానాలు అవి చేసేసి అమ్మవారికి టెంకాయ కొట్టుకొని వద్దామని మేము వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అమ్మవారికి పూజలు జరుగుతున్నాయన్నమాట. అంటే ఎవరైతే ఒడిబియ్యం పెడతారో వాళ్ళు ఫస్ట్ వస్తారండి. వాళ్ళు వచ్చి అమ్మవారికి ఒడిబియ్యం పోసిన తర్వాత మిగతా వాళ్ళు టెంకాయలందు కొట్టుకుంటారు. మేము వెళ్ళేసరికి అమ్మవారిని ఇలా రెడీ చేసి పెట్టేశారు. ధూప దీపాలతో అమ్మవారు చూడండి ఎంతలా వెలిగిపోతుందో. గుడి చిన్నదైనా పండగ మాత్రం చాలా బాగా జరుపుతారండి. ఉదయం నుంచి ఇంకా టెంకాయలు కొట్టుకుంటూనే ఉంటారు. వాళ్ళు ఒడిబియ్యం పోసి వెళ్ళిన తర్వాత నుంచి కొడుతూనే ఉంటారండి టెంకాయలు. ఇక్కడ అమ్మవారి పాదాలు ఉన్నాయి. అమ్మవారి పాదాల దగ్గర టెంకాయలు కొడతారనమాట. నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఒక ట్యాంక్ తెచ్చిపెట్టుకున్నారు. ఫస్ట్ పాయసానికి వేస్తారండి. పాయసం అయితే మిగతా సగం పనులు అయినట్టే అనమాట. పాయసం అయిపోతేనే ఇంకా వెజిటబుల్ రైస్కు స్టార్ట్ చేశారు. ఇక్కడ పెరుగు చట్నీకి అంతా కట్ చేస్తున్నారు వీళ్ళంతా. నువ్వు చేయాలి నేను చేయాలి అని అట్లా ఏం లేకుండా అందరూ కలిసి పని చేసుకుంటారండి. ప్రతి పని కూడా ఇష్టంగా చేసుకుంటామన్నమాట. అందరం కలిసి పని చేసుకుంటాము. అక్కడ వంట దగ్గర మగోళ్ళు పని చేస్తూ ఉంటారు. కూరగాయలు ఇవన్నీ ఆడోళ్ళు కట్ చేసి ఇస్తారండి. కొన్ని కట్టెల పొయ్యి మీద చేస్తారు, కొన్ని గ్యాస్ మీద చేస్తారండి. పప్పు ఇలాంటివి మాత్రమే గ్యాస్ మీద పెట్టారు. మిగతాటివన్నీ కూడా కట్టెల పొయ్యి మీదే చేస్తారు. కట్టెలు కూడా ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు తెచ్చి వేసేస్తారండి, ఇక్కడికి తెచ్చి వేస్తారనమాట. అందుకు కట్టెల పొయ్యి మీద పాయసం అన్నం కానీ చాలా బాగుంటుంది. అందుకని ఇలా కట్టెల పొయ్యి మీదే చేయడానికి ఇష్టపడతారు. ఇక్కడ నైట్ అంతా వర్షం పడిందండి, కానీ ఉదయం లేసేసరికి ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా ఏ ఇబ్బంది లేకుండా వంట స్టార్ట్ చేశారు. వంట అయిపోయి భోంచేసిన తర్వాత మళ్ళీ కొన్ని చినుకులు పడ్డాయి, కానీ మిగతా టైంలో ఏమి ఇబ్బంది లేదండి. గాలి అయితే వీస్తూ ఉండింది, కానీ వంట చేయడానికి అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా పనులన్నీ చక్కగా జరిగిపోయినాయి అన్నమాట. ఇలా మా అత్త ఇక్కడ కూర్చొని అన్ని ఆర్డర్లు వేస్తూ ఉంటుంది అండి. ఎక్కువ తిరగలేదు కదా, అందుకని అక్కడ కూర్చొని అందరికీ చెప్తూ ఉంటుంది.
ఇంకా అందరూ బాగా పలికి బాగా చేస్తారండి పనులు మాత్రం. అయ్యో పుల్లలు చూడండి ఎలా తీసుకొచ్చేస్తున్నారో, ఎవరికి తోచింది వాళ్ళు తెచ్చేస్తుంటారు అనమాట. ఇంకా అప్పటికి పప్పు అయిందండి. పప్పును ఇలా ఎనపనికి ట్రై చేస్తున్నారు. డ్రిల్లింగ్ మిషన్కి ముందర మిక్సీ బ్లేడును అటాచ్ చేశారు. దాంతో ఇలా అంతా మెదుపుతున్నారనమాట. ఎంత మెదిపినా మా వాళ్ళు ఒప్పుకోవట్లేదు అనమాట. దానికి ఖచ్చితంగా పప్పు గుత్తితోనే ఎనపాలి, మేమంతా కలిసి. వాళ్ళు అందరూ కలిసి ఎనుపుతూ బాగా ఆడుకుంటున్నట్టు చేస్తారండి పనులు. కష్టంగా కాదు, బాగా ఇష్టంగా చేస్తారనమాట మా వాళ్ళు. అందుకు అలా ఎనిపినా కూడా ఒప్పుకోవట్లేదు. వాళ్ళు వచ్చి చేస్తారు చూడండి ఎలా చేస్తారో.
ఉన్నిలే బాగుంటది.
గురించి చెప్పింది
చాలా అంత పాడు చేసినట్టయితే
బా నీ కరుగుతాను బా పైన పైన
ఆడ పైన వేసినారు కాబట్టి కలపాలి, దాన్ని కలబెట్టాలి.
కలబెట్టాలే.
ఆహా.
ఏం చూడాలి అనుకున్నావు? ఎంత ఉంది ఇంకా?
తీస్తాను.
నువ్వు చెప్పు మరి ఇంకా. కొట్టు.
నువ్వేం చెప్పు నాకు.
ఏ శశి ఏం చెప్పాలా?
మెయిన్ కోఆర్డినేటర్ లాగా ఉన్నాడు ఆయన ఆధ్వర్యంలో.
మిరియాలు లేదు, మిరియాలు ఏం దానికని తెచ్చుకున్నాం మనం.
ఇలా అందరూ కలిసి పనిచేస్తారు కాబట్టి ఎప్పుడో వంటలు అయిపోతాయండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. పన్నెండున్నర కల్లా అన్ని వంటలు అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఫస్ట్ అమ్మవారికి అన్నీ తీసుకొని అమ్మవారికి పళ్ళెం వేసి వస్తారండి. వేసి వచ్చిన తర్వాత ఇంకా భోజనాలు వడ్డించడానికి స్టార్ట్ చేస్తారు. అన్నీ కూడా అయిపోయాయి అన్నమాట, అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా అన్నాలు పెట్టికి స్టార్ట్ చేస్తున్నారు. అన్నాలు మా ఇంటి దగ్గర చేస్తారు, కానీ భోంచేయడం మాత్రం అమ్మవారి దగ్గరే చేస్తారండి. అక్కడ ఒక శామియానా కడతారు, అక్కడే వడ్డిస్తారనమాట. తిన్న తర్వాత ఆ ప్లేట్లు గ్లాసులు వేసుకోనికి ఒక ట్రాక్టర్ పెట్టారండి ఇటు సైడు. ఇక్కడ నీళ్ళు తాగే చోట పెడితే నీళ్ళు తాగిన తర్వాత ఆ ప్లేట్లు అవి దాంతో వేస్తే సరిపోతుందని, ఎందుకంటే అది మళ్ళీ ఎక్స్ట్రా పని కాకుండా ఉంటుందండి. కానీ అక్కడ చూడనీకి కూడా రోత లేకుండా ఉంటుందన్నమాట. నీట్గా ఉండేటట్లు అన్నీ అలా చేసి పెట్టుకున్నారు. ఇక్కడ అమ్మవారి దగ్గర అంతమంది వచ్చి అన్నాలు తిన్నా కూడా నీట్గా ఉండేటట్లు చూసుకున్నారు. పన్నెండు ముక్కాలకు అన్నాలు పెట్టడం స్టార్ట్ చేశారండి. మూడు వరకు కూడా పెడుతూనే ఉన్నారు. ఎవరన్నా ఇక్కడికి రాలేని వాళ్ళకి ప్రసాదంలాగా పాయసం మందు ఇంటికి తీసుకెళ్తారనమాట. ఇలా మూడున్నర నాలుగు వరకు చేస్తూనే ఉంటారు. ఇంకా ఆ తర్వాత అన్నీ కూడా క్లీన్ చేసి ఈ శామియానాలు ఈ సామాన్లు ఇవన్నీ కూడా మళ్ళీ మనం వాళ్ళకి రిటర్న్ ఇచ్చేయాలి కదా, బాడెక్కు తెచ్చుకుంటారండి. అవన్నీ కూడా రిటర్న్ ఇచ్చేయాలి. సాయంత్రం నాలుగు గంటలకల్లా మొత్తం అంతా క్లీన్ అయిపోతుందండి ఇక్కడ. ఇవి చౌడమ్మ తల్లి వేప చెట్లు అండి. చౌడమ్మ తల్లికి ఎదురుతా రెండు వేప చెట్లు ఉండేవి. అవి చాలా పాతటివండి, అవి చనిపోయాయి. అదే ప్లేస్లో మళ్ళీ రెండు నాటారు. పెద్ద గాలి వచ్చినప్పుడు ఒక చెట్టు కిందికి పడిపోయి ఒక చెట్టు చనిపోయిందండి. ఒకే ఒక చెట్టు అక్కడ ఉంది. అన్నమందు తక్కువ రాకుండా ఉండడం కోసం ఒక పొయ్యి మీద ఎప్పుడూ ఎసరు కాగబెడతానే ఉంటారండి. మంచంలో చూసుకొని తర్వాత బియ్యం వేసుకోవచ్చని. ఊర్లో ఉండే స్కూల్ పిల్లలంతా అండి వీళ్ళు. అక్కడ అన్నం ఉండొద్దని చెప్పారు. వాళ్ళందరినీ కూడా ఇక్కడికే భోజనాలకు రమ్మన్నారు. అందరూ వచ్చారండి. ఇక సాయంత్రం ఐదు ఆరు గంటలకల్లా మొత్తం ఎక్కడ వస్తువులు అక్కడికి వెళ్ళిపోతాయండి, ఏమి ఉండవు అనమాట. అంత నీట్గా సర్దేస్తారు. సామాన్లు కూడా అవి వేసి పంపిస్తారనమాట. ఇంకా అన్ని సాకలన్నీ ఇక్కడే ఉండి అన్నీ తోంపిస్తాడు. ఇంకా తర్వాత ఈ సేమియానాలు అన్నీ కూడా ఇప్పేస్తారనమాట. తర్వాత నైట్కి ఇక్కడ భజన కూడా చేస్తారండి. మామూలుగా రోజు మా ఊర్లో భజనలు చేస్తారు, కానీ చౌడమ్మ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చి ఈరోజు చేస్తారనమాట నైటు. అమ్మవారు అలంకరణ ఇలా ఉందండి. ఉదయం పూట పొగలో సరిగ్గా కనిపించలేదు కదా అని మళ్ళీ నేను మధ్యాహ్నం వెళ్ళి కొంచెం తీసాను.
తల్లి ఓ దుర్గమాత, మా ఇడుమూలు ఎడవాపు ఓ దుర్గమాత, మా దుర్గమాత.